సో ఇండోర్ ప్లాంట్స్ కి స్పెషలిస్ట్ అంటే సందీప్ గారు, ఒకసారి అడిగి చూద్దాం. సో ఏంటంటే ఇండోర్ ప్లాంట్స్ కి అవుట్డోర్ ప్లాంట్స్ కి సో ఎక్కువ మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం అని చెప్పాలి కదా. సో మామూలుగా మీరు చెప్పే ఏం చెప్తారు? మామూలుగా కష్టమే అంటారా?
యాక్చువల్లీ ఇండోర్ ప్లాంట్స్ మెయింటైన్ చేయడం చాలా ఈజీ అండి కంపేర్ టు అవుట్డోర్.
చాలా ఈజీ అంటారా? ఓకే
సో ఇప్పుడు ఇండోర్ ఏంటంటే అవుట్డోర్కి మనం వాటరింగ్ డైలీ ఇవ్వాల్సి వస్తుంది. ఇండోర్కి ఏంటంటే ఎవ్రీ త్రీ టు ఫోర్ డేస్కి వన్స్ వేస్తే చాలు.
ఓకే
సో చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే ఇండోర్కి వాటరింగ్ తక్కువ చేయాలి తక్కువ చేయాలంటారు. వాటర్ తక్కువ చేయకూడదు, వాటర్ వేసేటప్పుడు ఫుల్గా వేయాలి. But every three to four intervals days తర్వాత మనం చెక్ చేసుకోవాలి.
okay ఓకే
if తడిగా ఉంటే మనం వాటర్ వేసుకోవాలి, డ్రై ఉంటే వాటర్ వేసుకోవాలి, వెట్ ఉంటే వాటర్ వేసుకోవద్దు.
సో ఓకే అసలు ఇండోర్ ప్లాంట్స్ అంటే అసలు దానికి కొంచెం కూడా ఎండ కొంచెం ఒక్కొక్కసారి బయట పెట్టడం కానీ సో అట్లా అసలు వద్దంటారా?
యాక్చువల్లీ ఏంటంటే కంప్లీట్ లైటింగ్, జీరో లైటింగ్ లో బతికే ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి.
ఓకే,
కొన్ని ఇండోర్ ప్లాంట్స్ ఏంటంటే లైటింగ్ కావాలి, షేడ్ Lighting అయినా కావాలి.
so lighting. ఓకే
సో చాలా మంది ఏం చేస్తారంటే ఇండోర్ ప్లాంట్ అని చెప్పేసి అన్ని ఇండోర్ ప్లాంట్స్ ని ఇంట్లో పెట్టేస్తారు. But it's not a correct way. Only కొన్ని మాత్రమే కంప్లీట్ ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి.
ఓకే సందీప్ గారు, అయితే అసలు మీరు ఎప్పటి నుంచి ఉన్నారు మామూలుగా ఇట్లా ఈ ఫీల్డ్లో నర్సింగ్ ఫామ్లో?
నేను వచ్చేసి ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఉన్నాను.
త్రీ ఇయర్స్ నుంచి. ఓకే, సో ఒకసారి మనం ఇండోర్ ప్లాంట్స్ ఒకసారి చూసేద్దాము. సో మన దగ్గర ఏమేమి ఉన్నాయో.
యా,
సో అన్న ఏంటన్న ఈ వెరైటీ ఏంటి?
దీన్ని మాన్స్టరా అంటారు. సో ఇది వచ్చేసి ఇండోర్ ప్లాంట్. సో వాటరింగ్ వచ్చేసి every three to four days watering చేయొచ్చు. సో దీని లీఫ్ స్ట్రక్చర్ వచ్చేసి చాలా యూనిక్గా ఉంటుంది,
ఓకే ఓకే అవును నిజంగానే. సో ఈ హోల్స్ ఇవన్నీ న్యాచురల్గా వచ్చేస్తాయనా?
న్యాచురల్గా వచ్చేస్తాయి.
ఓకే, ఎట్లా అన్న దీన్ని మెయింటైన్ చేయటం ఎట్లా?
సో దీన్ని వచ్చేసి ఇండోర్ ప్లాంట్. సో మనం కంప్లీట్ జీరో లైటింగ్ లో కాకుండా లైక్ లివింగ్ రూమ్ లో పెట్టడానికి ప్రిఫర్ చేయొచ్చు.
ఓకే
సో దీనికి వాటరింగ్ వచ్చేసి every three to four days మనం వాటరింగ్ చేసుకుంటే చాలు.
ఓకే
అండ్ ఓవర్ వాటరింగ్ చేస్తే రూట్ రాటింగ్ అవుతుంది. సో ఓవర్ వాటరింగ్ చేయకుండా చూడాలి. ప్రతి టైం మనం వాటర్ పోసేటప్పుడు సాయిల్ని చెక్ చేసుకోవాలి, తడిగా ఉందా లేకపోతే పొడిగా ఉందా అని.
yes
సో తడిగా ఉంటే మాత్రం మనం వాటరింగ్ చేయకూడదు.
ఓకే
సో ఇందులో మనకి ఇది monstera, monstera normal variety, monstera alba అంటారు.
okay so దీని సైజు మామూలుగా ఇంతే ఉంటుందా అన్న, ఇంకేమన్నా పెద్దగా?
లేదు, ఇందులో పెద్ద సైజెస్ ఉంటాయి, దీనికన్నా పెద్ద సైజెస్ ఉన్నది.
సో ఇది పెద్ద సైజు. ఓకే
ఇది వచ్చేసి ఆల్మోస్ట్ ఇది చాలా చూడటానికి చిన్నగా అనిపిస్తుంది, బట్ చాలా హ్యూజ్ గా కవర్ చేస్తుంది ఇదంతా.
ఎస్, ఇదంతా ఇదే అనుకుంటు కదా.
ఆ ఇదంతా ఆల్మోస్ట్ ఇది వచ్చేసి ఫోర్ ఇయర్స్ ఆఫ్ ప్లాంట్ ఇది.
Four years. మామూలుగా ఎంత దీనికి లైఫ్ టైం ఎంత ఉంటుంది?
Four years. లైఫ్ టైం అంటూ ఉండదు. మీ if case మనం ఇప్పుడు ఇది ఇంట్లో పెంచేసుకుంటే పాట్ వైజ్ గా పెరుగుద్ది. If case ఇది మన సాయిల్లో వేసి ఏదైనా వాల్ సపోర్ట్ are ఏదైనా చెట్టుకి సపోర్ట్ గా పెట్టేస్తే అది పాకేస్తుంది, ఎంత పాకేస్తుంది.
ఓకే, పాకేస్తుంది మామూలుగా.
ఇంకోటి ఏంటంటే మనకి పెద్దగా అవుతున్న కొద్దీ మీకు ఈ చిన్న సైజ్కి వస్తే లీఫ్ సైజ్ చాలా చిన్నగా ఉంది, కొంచెం పెద్ద సైజ్కి వెళ్తే లీఫ్ పెరిగిపోయింది. ఇది చూడండి ఆల్మోస్ట్ ఎంత పెద్దగా ఉందో, ఇది ఆల్మోస్ట్ వన్ ఫీట్ ఉంటుంది.
ఎస్ అవును. సో ఇదే అంత అయింది కదా మొక్క. ఓకే, సో దీనికి ఎంత అన్న ఏజ్ ఎంత?
ఆ ఇది ఆ సైజ్కి వెళ్ళిపోతుంది. ఇది వచ్చేసి నార్మల్ ఒక six months eight months plants
Six months eight months. So దీన్ని కింద కటింగ్ అవి చూస్తుంటే ఎయిర్లో అవన్నీ చూస్తుంటే కట్ చేసి వేరే దాంట్లో వేరే పాట్లో పెట్టామనుకో వస్తుందా?
అలా కూడా వస్తుంది.
అట్లా వస్తుందా? ఓకే
అలా కూడా మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనం ప్రాపగేట్ చేసేటప్పుడు ప్రాపగేషన్ కి కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి, అవి కరెక్ట్ గా ఫాలో అవుతూ ఉండాలి.
ఓకే, ఎంత కింద దీనికి మామూలుగా ఫీట్ ఎంత ఉండాలి?
దీనికి వచ్చేసి మనకి ten inch feet ten inch pot పెట్టుకుంటే సరిపోతుంది.
ఓకే, టెన్ ఇంచ్ పాట్ సరిపోతుంది ఒక చిన్న దానికైతే, టెర్రస్ గార్డెన్ లో పెట్టుకోవాలనుకుంటే.
టెన్ ఇంచ్ పాట్ సరిపోతుంది చిన్నదాన్ని.
Okay
if case మనం పెద్దది పెట్టుకోవాలనుకుంటే సైజ్ మారిపోతుంది. సో మనం చూపించిన ఈ పెద్దది అయితే ఆల్మోస్ట్ ఫోర్టీన్ ఇంచెస్ అండ్ మనం దీన్ని చేంజ్ చేయాలి, నెక్స్ట్ సిక్స్టీన్ ఇంచెస్ చేంజ్ చేసుకోవాలి.
okay ఓకే
ఇప్పటికి పాట్ సరిపోవట్లేదు, నెక్స్ట్ సిక్స్టీన్ ఇంచెస్ చేంజ్ చేసుకోవాలి.
ఓకే, నెక్స్ట్ చేంజ్ చేయాలంటారు. సో దీనికి ఓన్లీ లీవ్సే ఇట్లా మామూలుగా కనిపిస్తూ ఉంటాయి కదా.
యా అండ్ ఇంకోటి ఇందులో ఇంకొక వెరైటీ ఉంటుంది, దీన్ని మాన్స్టరా ఆల్బా అంటారు, వారిగేటెడ్.
Okay okay yes.
సో దీని వేరే వెరైటీ సేమ్, దీని వచ్చేసి వారిగేషన్ వారిగేటెడ్ కలర్ అంటారు, వారిగేటా అంటారు, మాన్స్టర్ వారిగేటా.
సో దీంట్లోనే వేరే వెరైటీ. ఎస్, దీని లీఫ్ కొంచెం డిఫరెంట్గా ఉంది.
సో ఇది వచ్చేసి కలర్ డిఫరెంట్ గా ఉంటుంది, సేమ్ ప్రాపర్టీ సేమ్ ఉంటాయి.
Okay
so compare to this ఇది కొంచెం యూనిక్ ప్లాంట్, ఇది కొంచెం లైక్ రేర్ గా దొరుకుతుంది, కాస్ట్ ఎక్కువ, అన్ని కంప్లీట్ గా డిఫరెంట్ ఉంటుంది.
okay
అండ్ same స్పీసీ అనేది same, so watering methods everything is same, but మీకు టెక్స్చర్ వచ్చేసి డిఫరెంట్ ఉంటుంది.
okay okay
Texture and the price of the plant is different.
so okay, ఎంతన్నా ఎంత పడుతుంది దీని కాస్ట్ ఎంత పడుతుంది?
సో మనకి మాన్స్టర్ వచ్చేసి మన దగ్గర త్రీ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది, three hundred.
త్రీ హండ్రెడ్ నుంచి starting. Okay
So three hundred అంటే ఆల్మోస్ట్ మనకి సిక్స్ ఇంచ్ పాట్లో వస్తుంది. తర్వాత ఎయిట్ ఇంచ్ పాట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది.
okay,
So ten inch, twelve inch, fourteen inch, sixteen inch అలా సైజ్ ఆఫ్ the plant బట్టేసి రేట్ చేంజ్ అవుతుంది.
సైజ్ని బట్టి.
And at the same time ఇందులో ఏంటంటే డబుల్ స్టెమ్, త్రిబుల్ స్టెమ్ కూడా ఉంటాయి.
ఓకే
ఇప్పుడు if case ఇది వచ్చేసి ట్రిపుల్, మూడు స్టెమ్స్, మూడు ప్లాంట్స్ కలిసి ఉంటాయి ఇందులో.
ఓకే
సో మనకి ఇది వచ్చేసి only single plant, single plant ఇలాంటి మూడు నాలుగు కలిపి వేసేస్తారు.
ఓకే,
ఇది త్రీ ఫోర్ కలిసేసి ఉంటాయి, అలా కూడా చేస్తారు.
ఓహో అట్లా కూడా పెట్టుకోవచ్చు.
సో దానివల్ల కూడా రేట్ అనేది వేరే వేరియేషన్ ఉంటుంది.
ఓకే, సో ఇప్పుడు ఇండోర్ ప్లాంట్స్ కి అవుట్డోర్ ప్లాంట్స్ కి ఇప్పుడు వాటికి ఏమన్నా ఇచ్చే ఫీడ్ కావచ్చు, ఏమన్నా డిఫరెంట్ ఏమన్నా ఉంటుందన్న?
ఆ, ఎక్కువ డిఫరెన్స్ అయితే ఏమి ఉండదు. మాక్సిమం అవుట్డోర్కి ఇండోర్కి సేమ్ ఉంటుంది. సో ఇండోర్ అవుట్డోర్కి వచ్చేసేసి మనం కొంచెం కెమి
మొక్క ఇప్పుడు హెల్దీగా ఉండటానికి దానికి ఇచ్చే
జనరల్లీ ఎన్పికే యూజ్ చేస్తాము, nitrogen, phosphorus, potassium, N P K triple nineteen అలాంటివి ఏంటంటే సేఫ్, చాలా ప్లాంట్ మంచిగా పెరుగుద్ది.
okay okay ఓకే
సో మాక్సిమం ఇప్పుడు ఇండోర్కి అవుట్డోర్కి సేమ్ ఉంటాయి. సో if case మనకి అవుట్డోర్ ఏంటంటే ఇవి బగ్స్ are insecticide, fungicide ఎక్కువ వస్తాయి అవుట్డోర్ వాటికి.
ఓకే
సో అప్పుడు అవి యాడ్ చేస్తూ యూజ్ చేయాలి.
ఓకే ఓకే ఇదేంటన్నా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది?
సో ఇది వచ్చేసి అలకేషియాలో ఒక వెరైటీ.
అల్కేషియా. ఓకే, ఎంత పడుతుంది అన్న ఇది కాస్ట్ ఎంత పడుతుంది?
ఇది వచ్చేసి సిక్స్ హండ్రెడ్ పడుతుంది.
Six hundred.
మనకు అలకేషియా ఎలిఫెంట్ ఇయర్ అంటారు. సో ఎలిఫెంట్ ఇయర్ అనేది జస్ట్ ఇట్లా పెద్ద ఆకు మీరు జనరల్ గా చూసే ఉంటారు.
ఎస్.
ఇది అలకేషియాలో ఇంకో వెరైటీ,
ఓకే, సైజ్ ఇంతేనా ఇంకేమన్నా పెద్దది అవుతుందా?
లాటర్ బకేనియా, అలకేషియా లాటర్ బకేనియా అంటారు దీన్ని.
ఓకే, ఇంకా పెద్దది అవుతుందా?
సో ఇది చాలా పెద్దగా అవుతుంది, ఇంకా పెద్దగా అవుతుంది,
ఓకే, లీవ్స్ ఏమన్నా ఇంకా అంటే సైజ్ ఎంత రావచ్చు?
లీఫ్ సైజ్ పెరుగుద్ది, ఫ్లవరింగ్ ఏమి ఉండదు.
ఫ్లవరింగ్ ఏమన్నా ఉంటుందన్న? ఓకే
ఇది వచ్చేసి ఇది కూడా indoor plant, but not in the complete indoor కిందకు రాదు, సెమీ షేడ్ కిందకు వచ్చేస్తుంది ఇది.
ఓకే, సన్లైట్ కూడా పడాలంట.
సన్లైట్ లైట్ లైట్ షేడింగ్ లో ఉంటే బాగా వస్తుంది.
సో ఇదేంటి కొంచెం లీవ్స్ కొంచెం ఫ్లవర్స్ లాగా కనిపిస్తుంది ఈ వెరైటీ,
దీన్ని ఫ్లయింగ్ స్పారో అంటారు, Flying sparrow.
flying sparrow. Actually ఈ మొక్కను కూడా నేను ఎక్కడ చూడలేదు nursery.
ఇది చాలా ఇక్కడ కొన్ని మీకు రేర్ వెరైటీ ఆఫ్ ప్లాంట్స్ ఉన్నాయి.
ఓకే
సో ఇది ఫ్లయింగ్ స్పారో, ఇది మీకు ఎక్కడా దొరకదు. ఇది ఫిలోడెండ్రన్ గొలెడి, ఇది కూడా ఇది కూడా మీరు చాలా తక్కువ ప్లేస్ లో చూసుంటారు.
ఓకే ఓకే, ఎంత దీని కాస్ట్ ఎంత?
దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్.
ఓకే, కింద ఫీడ్ మామూలుగా ఎంత సైజులో పెట్టుకోవచ్చు అంటారు?
ఇది Eight inch pot, but మనం చేంజ్ చేసుకోవాలి ఫర్దర్ గా.
Eight inch pot. ఆహా, ఓకే. సో ఇది సిక్స్ హండ్రెడా? సో ఇదన్నా ఇది ఒకసారి చెప్పలేదు.
సిక్స్ హండ్రెడ్.
సో దీ వీటికి ఫ్లవరింగ్ ఏమన్నా ఉంటుందా?
అది ఇది ఫ్లవరింగ్ ఏం రాదు.
ఇప్పటి వరకు మనం డిస్కస్ చేసినవి ఏం ఫ్లవరింగ్ ఉండవు,
యాక్చువల్లీ ఏంటంటే మనకి ఇండోర్ ప్లాంట్స్ కి ఫ్లవరింగ్స్ రావు, అస్సలకి రావు.
అస్సలకి ఉండదా?
ఎక్కడ లైక్ ఇండోర్ ప్లాంటేషన్స్ కి మనకి ఎయిర్ ప్యూరిఫైయర్స్ కి దేనికి ఫ్లవర్స్ ఉండవు.
ఓకే,
సో కొన్ని ఆన్లైన్ లో ప్లాట్ఫామ్స్ లో డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ లో మనకి ఫ్లవరింగ్ వస్తాయని ఇన్స్టాగ్రామ్స్ లో కొన్ని చూశాను. రియల్ గా కొంతమంది వచ్చి దీనికి ఫ్లవర్ వస్తుంది కదా అని చెప్తారు.
అవును.
సి అసలు ఇండోర్ లో ఎయిర్ ప్యూరిఫైయర్స్ కి ఫ్లవర్స్ అనేవి రావు.
ఓకే, సో ఇదేంటన్నా?
ఇది ఫర్న్, ఫిస్టల్ ఫర్న్ అంటారు దీన్ని.
ఎస్, చాలా బాగుంది ప్లాంట్.
ఇది ఫర్న్ వెరైటీ. ఇది చాలా బాగుంటాయి ఈ ప్లాంట్స్. ఇందులో ఫర్న్ లో చాలా వెరైటీస్ ఉంటాయి. ఇది వచ్చేసి మన దగ్గర ఒక ఫైవ్ సిక్స్ వెరైటీస్ ఉన్నాయి.
ఓకే,
ఇది వచ్చేసి ఫిస్టల్ ఫామ్ ఫర్న్ అంటారు.
సో ఎంత ఇదెంత కాస్ట్?
ఇది four fifty rupees.
So four fifty rupees. So అన్న ఇవేంటివి చూడ్డానికి అరటి మొక్క లీఫ్ లాగా కనిపిస్తుంది ఇది?
సో వీటిని బర్డ్ ఆఫ్ ప్యారడైజ్ అంటారు.
ఓకే
ఇది ఇందులో టూ వెరైటీస్ ఉంటాయి. ఇది white bird of paradise, ఇది వైట్ బర్డ్, దీనికి ఫ్లవరింగ్ వస్తుంది, దీనికి ఫ్లవరింగ్ వస్తుంది.
okay, దీనికి ఫ్లవరింగ్ ఉంటుందా? ఓకే
సో దీనికి ఇది వచ్చేసి ఇది బర్డ్ ఆఫ్ ప్యారడైజ్. దీనికి orange colour flowering వస్తుంది, orange colour flowering వస్తుంది.
Okay, orange colour flower వస్తుందా? Okay
సో చాలా మంది మనకి ఎట్లా అడుగుతారంటే పెద్ద ప్లాంట్స్ కావాలి, ఇండోర్ లో చాలా పెద్ద ప్లాంట్స్ కావాలి అంటారు. బేసిక్ గా ఏంటంటే మనకి ఇండోర్ ప్లాంట్స్ ఎప్పుడు బుషీగా వస్తాయి, not in the height. మనకి డెన్స్ గా వస్తాయి అండ్ బుషీగా వస్తాయి. సో చాలా మంది హైట్ కావాలి హైట్ కావాలని అడుగుతారు. సో హైట్ కావాలన్న వాళ్ళకి మనం ప్రిఫర్ చేయొచ్చు బర్డ్ ఆఫ్ ప్యారడైజ్ ప్రిఫర్ చేయొచ్చు. Bird of paradise complete indoor, complete గా ఇండోర్ పెట్టుకోవచ్చు.
okay
అండ్ దీని సైజ్ వచ్చేసి చాలా పెద్దగా సిక్స్ ఫీట్ వరకు పెరుగుతూ ఉంటాయి, సిక్స్ ఫీట్ వరకు పెరుగుతాయి.
okay six feet వరకు పెడుతుందా? సో లీఫ్ కూడా పెద్దగా అవుతుంది ఇంకా.
ఇలా లీఫ్ కూడా చాలా పెద్దగా అవుతుంది, బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది.
ఓకే, ఎంతన్నా దీనికి ఎన్ని ఇయర్స్ మామూలుగా life time?
So life time అంటూ ఉండదు, మనకి గ్రో అవుతూనే ఉంటది మంచిగా.
మొక్కలకి లైఫ్ టైం అనేది ఏం ఉండదు అంటారు, ఏ మొక్కకి ఉండదు అనేసి.
మొక్క ఏ మొక్కలకి లైఫ్ టైం ఉండ మొక్కలకి దేనికి లైఫ్ టైం ఉండదు. సో మనం పెంచే దాన్ని మనం ఓపిక పట్టి, మనకి ఓపిక నశించవచ్చు, బట్ ప్లాంట్ గ్రోత్ లో ఓపిక ఉంటూనే ఉంటుంది.
ఓకే, ఎస్,
కాకపోతే మనం చేయాల్సింది ఏంటంటే ఎవ్రీ ప్లాంట్ కి చాలా మంది అంటే తెలియని జనాలు ఏం చేస్తారు అంటే ప్లాంట్ తీసుకొని నీళ్లు పోస్తే చాలు బతికేస్తుంది అన్న దాని నుంచి మనం ఇంకో రియాలిటీ ఏంటంటే మనము ప్లాంట్స్ అనేది భూమిలో పెట్టినప్పుడు వాటర్ పోస్తే చాలు మనకి న్యూట్రియన్స్ అనేది భూముల నుంచి వస్తాయి.
అవును.
బట్ మనం పాట్స్ లో వేసినప్పుడు మనం కంపల్సరీ మనం న్యూట్రిషన్ అనేది ప్రొవైడ్ చేయాలి ప్లాంట్ కి.
ఓకే
సో మనం దీనికి fertilization compulsory every twenty days or at least minimum monthly once అయినా మనం ఫెర్టిలైజేషన్ ఇచ్చుకోవాలి.
ఓకే
సో ఎందుకంటే పాట్లో ఉన్న సాయిల్ లిమిటెడ్ క్వాంటిటీ, మనం water almost ten fifteen times పో పోసాక అందులో ఉన్న న్యూట్రియన్స్ అంతా డిజాల్వ్ అయిపోతాయి. సో మనం న్యూట్రియన్స్ ఇస్తూ ఉండాలి ప్లాంట్కి.
ఓకే, కిచెన్ వేస్ట్ తోటి ఎక్కువగా మొక్కలకి ఏదో ఒకటి ఇస్తూ ఉంటారు కదన్న, సో అది ఎంతటికి సేఫ్ అంటారు యాక్చువల్లీ?
యాక్చువల్లీ కిచెన్ వేస్ట్తో ఇవ్వచ్చు, కాకపోతే డైరెక్ట్గా కిచెన్ వేస్ట్ తీసుకొని వచ్చి అందులో వేయకూడదు.
ఓకే
కిచెన్ వేస్ట్ని టూ టైప్స్ చేయొచ్చు. ఒకటి ఏంటంటే కంప్లీట్గా వేస్ట్ని తీసుకొని వచ్చి డ్రై చేసేసి కటింగ్స్ చేసేసి అది కొంచెం ఎండిపోయినాక దాన్ని తీసుకొచ్చి ఇందులో వేసేస్తే మట్టిలో డిజాల్వ్ అయిపోతుంది.
ఓకే, అవును.
సో అదొక మాన్యూర్ లెక్క పనిచేస్తుంది.
ఓకే,
అలా కాకుండా డైరెక్ట్గా పచ్చి తీసుకొచ్చి ఇందులో వేసేస్తే ఏమవుతుంది అంటే దానికి ఫంగసైడ్ వచ్చేస్తుంది, దానివల్ల ప్లాంట్కి హార్మ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఎస్, అవును, మొక్క కూడా పాడైపోయే ఛాన్స్లు. ఓకే
సో ఆర్ఎల్స్ ఇంకోటి ఏంటంటే ఇలా కట్ చేసిన వేస్టేజ్ని డ్రై చేసి వాటర్లో వేసేసి ఆ వాటర్ని తీసేసి మనం if case one litre of వాటర్కి ఒక మనం అది ఎక్కువ డైల్యూటెడ్గా కొంచెం డైల్యూట్ చేసుకోవాలి. డైరెక్ట్గా అది రా వాటర్ పోయకూడదు. ఆ వేస్టేజ్లో నుంచి వచ్చిన వాటర్ని నార్మల్ వాటర్లో మిక్స్ చేసేసి వాటర్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే, సో ఈ మొక్క విషయానికి వస్తే దీని కాస్ట్ ఎంత అన్న?
సో ఇందులో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కాస్ట్ అనేది మనకి పాట్ సైజ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
సైజ్ ఓకే, స్టార్టింగ్ ఎంత ఉంది?
సో మనకి స్టార్టింగ్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి ఇవి, సిక్స్ ఫిఫ్టీ నుంచి.
సిక్స్ ఫిఫ్టీ, సిక్స్ ఫిఫ్టీ నుంచి. సో ఈ వెరైటీలు ఇక్కడ ఇది చాలా చిన్నది లాగా ఉంది.
ఇది చిన్నది, బట్ ఇది వచ్చేసి కాస్ట్ ఎక్కువ, ఇది నైన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఎందుకంటే ఇందులో మనకి ఆల్మోస్ట్ త్రీ ప్లాంట్స్ కవర్ అయి ఉంటాయి.
Okay, three plants.
So ఇది వచ్చేసి పెద్ద ప్లాంటే, but ఇది సింగిల్ ప్లాంట్.
So okay, ఆహా, ఓకే, అట్లానా?
సో ఇది కొంచెం రేట్ తక్కువ ఉంటుంది.
ఓకే
సో ఎక్కడైనా ఏంటంటే పాట్ సైజ్ బట్టి and the number of plants in the pot బట్టేసి మనకి వేరియేషన్ ఉంటుంది రేట్.
ఓకే, సో ఓకే అన్న. సో ఇదేంటన్నా మామూలుగా చూడ్డానికి నాకైతే అలుక్కలు ఉంటాయి తెలుసా మీకు యాక్చువల్.
అయా
యాలక్కల చెట్లాగా కనిపించింది నాకు చూడంగానే. ఏంటి అదేనా?
ఇది అలికా చెట్టు కాదండి, దీన్ని కేన్ పామ్ అంటారు.
Cane palm.
Cane palm.
Okay
So మనకి కంప్లీట్ ఇండోర్ లో హైట్ ప్లాంట్ కావాలంటే ఇది కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు, హైట్ గా ఉంటుంది.
ఓకే
చాలా మంది ఏం చేస్తారంటే అరేకా పామ్ పెడతారు. అరేకా పామ్ అంటే ఈ ప్లాంట్.
అరేకప్ప. ఎస్ ఓకే, ఇది అవును ఎక్కువగా దీ
సో ఈ ఈ ప్లాంట్ పెడతారు. సో ఇండోర్ లో ఈ ప్లాంట్ అనేది ఇండో ఇండోర్ లో ఈ ప్లాంట్ సస్టైన్ అవ్వదు. ఇది సెమీ షేడ్ లో సస్టైన్ అవుతుంది. అంటే మనకి బాల్కనీ are కొంచెం లైటెడ్ ఏరియాలో ఇది సస్టైన్ అవుతుంది.
yes
but complete indoor లో అరేకా పంప్స్ పెట్టుకోకూడదు. బట్ చాలా మంది ఇది పెడతారు, చనిపోతుంది. సో దాని ప్లేస్ లో మనము కేన్ పంప్ ప్రిఫర్ చేసుకోవచ్చు. కేన్ పంప్ కేన్ పామ్ అనేది మనకి చాలా హైట్ గా బుషిగా వస్తుంది.
ఓకే
సో ఇది కంప్లీట్ ఇండోర్ వస్తుంది, చాలా లో మెయింటెనెన్స్ Plant.
okay complete indoor. So కింద పాట్ ఎంత సైజ్, ఏ సైజ్ వరకు ఉండాలన్న మామూలుగా?
ఇప్పుడు జనరల్లీ డిపెండ్స్ ఆన్ the మన ప్లాంట్ సైజ్ పెట్టేసి మనకి థర్టీన్ బ్యాగ్ నుంచి వస్తుంది. థర్టీన్ బ్యాగ్ అంటే మీకు ఆల్మోస్ట్ దానికి ఒక టెన్ ఇంచ్ పాట్ సరిపోతుంది. ఇది వచ్చేసి ఎయిటీన్ బ్యాగ్ అంటారు. దీనికి మనము సిక్స్టీన్ ఇంచ్ పాట్ పెట్టుకుంటే సరిపోతుంది.
సిక్స్టీన్ ఇంచ్ పాట్ పెట్టుకుంటే సరిపోతుంది.
సో మన దగ్గర ఇందులోనే ట్వంటీ ఫోర్ ఇంచెస్ పాట్ లో పెట్టిన పెద్ద ప్లాంట్ ఉన్నది.
ఓకే ఓకే, ఇప్పుడు దీంట్లో ఈ మొక్క పైకి వెళ్తూనే ఉంటుందా
ఒకసారి అది కూడా నేను మీకు చూపిస్తాను. పైకి వెళ్తున్న పాటు మనకి కింద నుంచి పాపప్స్ వస్తాయి, కింద నుంచి కూడా వస్తాయి ఇలా.
కింద కూడా? ఓకే, సో ఆ వచ్చే టైంకి దాన్ని కట్ చేసేసుకోవచ్చా మనం?
సో మనం కట్ చేసుకునే అవసరం లేదు. మనం ఏం
ఒకవేళ హైట్ ఎక్కువ స్పేస్ తీసుకుంటుంది కదా మరి.
మనకి ఇది హైట్ తో పాటు సైడ్ కూడా పెరుగుతుంది ఇలా.
ఓకే,
మనకి ఇక్కడ బుషి అవుతుంది ప్లాంట్ ఎక్కువ, ఇక్కడ బుషి అవుతుంది.
సో ఇట్లా వస్తుందంట. ఓకే, సో వీటికి సపరేట్ గా అంటే ఏమన్నా ఫుడ్ ఇవ్వటం అట్లా ఏమన్నా ఉంటుందా సపరేట్ గా?
సపరేట్ గా ఫుడ్ ఇచ్చేది ఏమి ఉండదు. మనం మనం ముందు మాట్లాడుకున్నట్టు water every monthly once or minimum minimum monthly once అయినా మనం ఫెర్టిలైజేషన్ ఇచ్చుకోవాలి.
ఓన్లీ వాటర్ మంత్లీ వన్స్ ఇస్తే సరిపోతుందా దీనికి?
మంత్లీ వన్స్ జనరల్ గా అయితే fifteen to twenty days once ఇచ్చుకుంటే సరిపోతుంది.
ఓకే
బట్ లేదు అనుకున్న వాళ్ళకి at least minimum monthly once అయినా మనం కంపల్సరీ ఇచ్చుకోవాలి.
ఓకే
బేసిక్ అయితే every fifteen to twenty days ఇచ్చుకుంటే బెటర్.
ఓకే, ఎంతన్నా ఇది ఎంత పడుతుంది కాస్ట్?
సో ఇది ఎయిటీన్ బ్యాగ్, ఇది వచ్చేసి మనకి సిక్స్ హండ్రెడ్ పడుతుంది.
సిక్స్ హండ్రెడ్ పడుతుంది. ఓకే, వీటిలో చిన్న రకం ఉంటుంది, ఇదే చిన్నదా?
లేదు, ఇది వచ్చేసి ఎయిటీన్ బ్యాగ్. దీంట్లో చిన్న రకాలు ఉన్నాయి. దీంట్లో థర్టీన్ బ్యాగ్ అంటారు, ఫిఫ్టీన్ సిక్స్టీన్ అంటారు, ఎయిటీన్ అంటారు. దీనికన్నా పెద్ద ట్వంటీ వన్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. మన దగ్గర థర్టీ బ్యాగ్ కూడా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను.
అది ఒకసారి చూద్దాం. సో ఏంటంటే ఇది పెద్ద సైజా?
సో ఇందాక మనం కేన్ పామ్ చూసాం కదా, అది ఎయిటీన్ బ్యాగ్ అంటారు. ఇది వచ్చేసి ఆల్మోస్ట్ ఈ పాట్ సైజ్ వచ్చేసి మనకి థర్టీ ఇంచ్ బ్యాగ్ ఇది.
ఓకే, సో ఓకే,
ఇది ట్వంటీ సిక్స్ ఇంచ్ పాట్ ఇది. సో ఇది పెద్ద ప్లాంట్.
ఎస్,
సో ఇది ఇండోర్. కొంతమంది చాలా మంది like commercial spaces are office లో చాలా హ్యూజ్ ప్లాంట్ కావాలి నాకు ఇండోర్ అంటారు.
అవును.
సో ఇంత పెద్ద ఇండోర్ ప్లాంట్స్ మీకు దొరకవు. కేన్ పామ్ ఉన్నది. సో మనం రీసెంట్ గా తెప్పించాము కస్టమర్ కోసం అని చెప్పేసి. సో ఇది ఆల్మోస్ట్ మీకు హైట్ వచ్చేసి అబోవ్ సిక్స్ ఫీట్ ఉంటుంది, almost six to seven feet మధ్యలో ఉంటుంది.
okay
విడ్త్ వచ్చేసి మీకు almost three to four feet cover చేసేస్తుంది.
ఓకే, సో ఇవేంటన్నా కింద చాలా అట్రాక్టివ్ కనిపిస్తున్నాయి మామూలుగా,
యాక్చువల్లీ రైనీ సీజన్ కదా, సో దీనికోసం పుట్టగొడుగులు వచ్చేసాయి, మనం ఏం పీకలేదు వాటిని.
చాలా బాగున్నాయి కదా చూడడానికి.
యా,
సో పెద్ద సైజ్ అయితే ఎంత ఎంత పడుతుంది అనేది?
సో ఇది వచ్చేసి five thousand five hundred rupees పడుతుంది along with the pot.
Five thousand five hundred. Okay, along with pot. ఇందాక మనం చూసింది
ఇందాక మనం చూసింది six hundred.
Six hundred. Okay. So Sandeep గారు, సో ఈ మధ్య గిఫ్ట్ ప్లాన్స్ అనేవి చాలా ఫ్యాషన్ అయిపోయింది, ట్రెండ్ అయిపోయింది యాక్చువల్లీ.
అవును,
సో మన దగ్గర ఏమేమి ఉన్నాయి గిఫ్ట్ ప్లాన్స్?
మన దగ్గర గిఫ్ట్ ఐటమ్స్ చాలా ఉన్నాయండి. సో ఇది వచ్చేసి లక్కీ బ్యాంబో అంటారు. ఇది టూ ఇది two layered lucky bamboo.
అవును, ఇది రెగ్యులర్ గా మనం చూస్తుంటాం.
So ఇది వచ్చేసి three layered lucky bamboo. So మనం జనరల్గా ఏంటంటే ఇది వచ్చేసి స్పైడర్ ప్లాంట్.
ఓకే. సో ఏంటంటే దీనికి మామూలు కాస్ట్ ఎంత, ఇది ఎంత
సో ఇది జనరల్ గా కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ పడుతుంది along with the bowl and the plant. But మనం గిఫ్టింగ్ సైడ్ వెళ్ళినప్పుడు గిఫ్టింగ్ ఏంటంటే బల్క్ ఆర్డర్ లో వస్తారు.
మొత్తం?
సో మనం గిఫ్టింగ్కి వెళ్ళినప్పుడు రీటైల్ హోల్సేల్ ఉండదు.
Okay
సో మనం గిఫ్టింగ్కి వెళ్ళినప్పుడు చాలా తక్కువ ప్రైస్కి ఇస్తాము.
ఓకే
సో ఇది వచ్చేసి మనం గిఫ్టింగ్కి వెళ్ళినప్పుడు ఇది ఆల్మోస్ట్ మనకి టూ ట్వంటీ రూపీస్లో ఇలా వస్తుంది.
ఓకే టూ ట్వంటీ రూపీస్లో ఫైనల్గా.
టూ ట్వంటీ రూపీస్లో ఫైనల్గా వస్తుంది బల్క్ ఆర్డర్స్లో.
ఓకే, బల్క్ ఆర్డర్స్లో, ఓన్లీ బల్క్ ఆర్డర్స్లో. ఎస్. సో ఇది ఇంక ఇంతే ఉంటుందా, ఇంకేమైనా సైజ్ ఏమైనా పెరుగుతుందన్నా? ఇంతే కదా.
ఇది ఇది వచ్చేసి ఓన్లీ ఈ స్టెమ్ ఇక్కడ వరకే ఉంటుంది, ఈ పైనది మాత్రం పెరుగుతూ ఉంటుంది.
ఓకే. సో ఇవేంటనే ఇది చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది ఇది.
సో దీన్ని ఆంథోరియం అంటారు.
ఎస్,
ఇది complete indoor plant.
Indoor plant
So మనకి ఇలా రెడ్ కలర్ ఫ్లవరింగ్ వస్తుంది. సో ఫ్లవరింగ్ అన్న మనము చాలా అట్రాక్టివ్గా ఉంటుంది.
బాగుంది, చాలా బాగుంది. అవును,
సో ఇండోర్ లో చాలా మంది ఇండోర్ లో నాకు కలర్ఫుల్ గా ఫ్లవరింగ్ ప్లాంట్ కావాలి, ఫ్లవరింగ్ ప్లాంట్ కావాలంటారు. సో అలాంటి వాళ్ళకి మనము ఆంథోరియం ప్రిఫర్ చేయొచ్చు.
గిఫ్ట్ గా కూడా చాలా బాగుంది.
చాలా గిఫ్ట్ గా చాలా బాగుంటుంది, look like a bouquet.
Yes. ఎంత ఇది ఎంత పడుతుంది?
సో ఇది వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది
సో ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. సో విత్ పాట్ తోట.
With pot.
So ఇది ఓకే.
ఇది ఇది ఆగ్లోనెమా అంటారు. సో ఇది ఆగ్లోనెమా పింక్ పింక్ అంటారు. సో ఆగ్లోనెమాలో చాలా వెరైటీస్ ఉంటాయి, అందులో ఇది ఒక వెరైటీ. సో ఇది కూడా మనం గిఫ్టింగ్ కి యూజ్ చేయొచ్చు, కలర్ఫుల్ లీఫ్. అండ్ ఇది ఇది కంప్లీట్ ఇండోర్ ప్లాంట్, ఇది కూడా మన ఇండోర్ కి యూజ్ చేయొచ్చు.
ఓకే. సో ఇంకా
సో ఇందులో మనకి ఇది కూడా ఆగ్లోనెమా వెరైటీ.
ఓకే
సో ఇది ఒక ఆగ్లోనెమా వెరైటీ, ఇది కూడా కంప్లీట్ ఇండోర్ వస్తుంది.
ఓకే
ఇది వచ్చేసి డైఫిన్ బాకియా అంటారు.
ఓకే, ఇది కూడా బాగుంది. ఓకే, వీటికి లైఫ్ టైం ఎంత ఉంటుందన్న మామూలుగా?
యాక్చువల్లీ లైఫ్ టైం అంటూ ఏ ప్లాంట్కి ఉండ నిజంగా ఉండదండి.
నిజ వీటికి కూడా ఉండదా?
సో ఇప్పుడు మనకి ఏంటంటే ఇండోర్ ప్లాంట్స్ లో ఎక్కువ ఓవర్ గా గ్రో అయినప్పుడు మనం తీసి ప్రాపగేట్ కూడా చేసుకోవచ్చు ఇండోర్ ప్లాంట్స్ కి.
ఓకే
సో ఇది వచ్చి జేడ్ ప్లాంట్.
ఓకే,
ఇది జేడ్ ప్లాంట్ గిఫ్టింగ్ కి ఇది లక్కీ ప్లాంట్ అంటారు, చాలా మంది మనం యూజ్ చేసుకోవచ్చు. బట్ సెంటిమెంట్ కూడా ఉంటుంది.
సెంటిమెంట్ కూడా ఉంటుంది కదా.
కాకపోతే ఇది ఇండోర్ ప్లాంట్ కిందకి రాదు. యాక్చువల్లీ జేడ్ అనేది ఇండోర్ ప్లాంట్ అని చెప్పేసి మనకి గూగుల్లో ఆర్ ఎల్స్ సమ్ స్టోర్స్ లో చెప్తారు. జేడ్ అనేది ఇండోర్ ప్లాంట్ కాదండి, జేడ్ అనేది అవుట్డోర్ ప్లాంట్ మాత్రమే.
ఓకే. సో ఎంత పడుతుంది అన్న ఇది ఎంత కాస్ట్?
హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
Hundred rupees. Okay.
సో అట్లనే మామూలుగా ఇప్పుడు కింద ఓకే ఇంకొకటి ఉందా?
ఇది జెడ్జెడ్ ప్లాంట్ అంటారండి, జీజీ ప్లాంట్.
ఎస్, చాలా గ్రీన్ గా ఉంది, డార్క్ గ్రీన్ గా, కంప్లీట్ ఇండియా.
ఇది ఇది కంప్లీట్ ఇండోర్ వచ్చేస్తుంది అండి. ఇది కూడా చాలా లో మెయింటెనెన్స్ ప్లాంట్. సో చాలా ఈజీ టు సస్టైన్. బిగినర్స్ ఎవరైనా ఇది తీసి స్టార్ట్ చేయొచ్చు.
ఎస్, సో ఇప్పుడు వరకు మనం ఇవి చూసాం కదా. సో ఇవి ఎక్కువగా గిఫ్ట్ ప్లాన్స్ ఇవ్వడానికి చాలా బెటర్ గా ఉంటాయి అంటున్నారు. సో బ్రదర్, సో యాక్చువల్లీ ఇవేంటన్నా మామూలుగా ఇవన్నీ కింద పార్ట్స్ కదా.
ఇవన్నీ సెల్ఫ్ వాటరింగ్ పాట్స్ అండి.
సో ఇదేంటన్నా కొంచెం డిఫరెంట్ గా కనిపిస్తుంది, ఏంటిది? వాటర్ కింద వేసి మామూలుగా
ఇవి సెల్ఫ్ వాటరింగ్ పాట్స్. మనం కింద వాటర్ పోసేసుకుంటే ఈ థ్రెడ్ నుంచి వాటర్ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది.
మెథడ్ చాలా బాగుంది ఇది యాక్చువల్లీ, నేను ఎక్కడా చూడలేదు nursery ఫార్మ్స్ లో.
సెల్ఫ్ వాటరింగ్ పాట్స్ అంటారు దీన్ని.
ఓకే, ఎంత అండి దీని కాస్ట్ ఎంత పడుతుంది?
దీని కాస్ట్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది.
ఓకే, సో ఇంట్లో బయటకు వెళ్ళినప్పుడు కానీ సో ఇలాంటి వాటిలో పెట్టి వెళ్ళిపోవచ్చు.
సో ఊరికి వెళ్ళినప్పుడు చాలా మంది ప్లాంట్స్ చనిపోతాయి అని బా బాధపడుతుంటారు కదా, సో అప్పుడు ఇది యూజ్ చేసుకోవచ్చు.
అవును. ఓకే, పెద్ద సైజులో కూడా ఉంటుంది అన్న ఇవి?
ఇవి ఎక్కువ పెద్ద సైజ్ రావు, మీడియం సైజెస్ మాత్రమే వస్తాయి.
ఓకే ఓకే అన్న, thank you.